విశాఖ సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామిని మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి దర్శించుకున్నారు మంత్రికి దేవస్థానం కార్యనిర్వహణాధికారి త్రినాథరావు ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు అనంతరం పండితులు ఆశీర్వచనం చేశారు ఆలయ అభివృద్దికి కూటమి ప్రభుత్వం అన్ని రకాల సహకారం అందిస్తుందని మంత్రి ఆనం హామీ ఇచ్చారు చుట్టూ <laughs> vâng ạ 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 లోకాన్ని ఉధరించి లోకానికి ఉపయోగపడేటువంటి వాడుగా భగవంతుడు అంటే సర్వకాల సర్వావస్థలలో భగవంతుడు వాడు ఉండి ఆ సమయానికి అందరికీ ఉపయోగపడే స్వభావం ప్రస్తుతిస్తోంది అట్లాంటి వరాహ సింహప్రభువు తమకి ఆయురారోగ్య ఐశ్వర్య భాగ్యాలు ఇచ్చి హితోధికమైనటువంటి అభివృద్ధిని కలిగించి దేవాలయం ఆంధ్రదేశంలో ఉండేటువంటి దేవాలయాలన్నింటినీ ఇనుగోటి చేసి ఆ లోకానికి తనకి సర్వ సుఖ సుఖులు అడిగేటట్టుగా స్వామిని ప్రార్థిస్తుంది ఇప్పుడు మొన్న జరిగిన గిరి ప్రదక్షిణ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది చాలా బాగా జరిగింది అనేటువంటిది ఇవాళ సర్వత్రా ఉన్నటువంటి విషయం దానికి ఒక ప్రత్యేకమైన ప్రాతిపదిక ప్రత్యేకమైన స్థానం కావాలి అన్నప్పుడు ప్రభుత్వంకి స్టేట్ ఫెస్టివల్ గా గుర్తించడానికి అసలు వరాహ లక్ష్మీనరసింహ స్వామి ఆలయంలో జరిగేవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పండుగలే మాత్రం కాబట్టి ఏ కార్యక్రమం ప్రత్యేకంగా ఒక కార్యక్రమం అనే కాదు ఇక్కడ ఏది చేసినా కూడా ప్రభుత్వం దానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పనిచేయడం వరకు గతం కన్నా మెరుగుపడింది నూటికి నూరు శాతం మెరుగుపడిందని నేను చెప్పలేను కానీ ఐవీఆర్ఎస్ సిస్టమ్ వల్ల ఆలయాల్లో కూడా ఉన్నటువంటి అధికార యంత్రాన్ని పరిపాలన భాగస్వాములు అవుతున్నారు ఇంకా కొన్ని కొరతలు ఉన్నాయి వాటన్నిటినీ కూడా సరిచేసి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే అన్నప్రసాదం అన్ని ఆలయాల్లో అన్నప్రసాదం ఉంచాలి అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం అన్ని ఆలోచన ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అయితే కొన్నిటికీ ఆలయాలకి ఆర్థిక స్థమత సరిపోతుంది సరిపోనప్పుడు ఏం చేయాలనే దానికి కూడా ఒక ప్రత్యామ్నాయ యంత్రాంగాన్ని తయారు చేసి ఆ వ్యవస్థను కూడా అమలు చేయడానికి సార్ తెలియదు భద్రత విషయంలో ఇప్పటికే చాలా వరకు మార్పులు తీసుకొస్తూ ఉన్నాం ఇంకా కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది నిన్న జరిగినటువంటి విషయంలో కూడా ఎక్కడ ఉత్సవాలు జరిగినా దానికి ఒక స్పెషల్ టీమ్ ను కాన్స్టిట్యూట్ చేసి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఎటువంటి ఉత్సవాలు లేకుండా దాతర్లు తిరణాలు జరిగేటువంటి దానికి ఆ యొక్క టీంను పంపించి ముందుగానే భద్రతా చర్యలు తీసుకోవాలనేటువంటిది నిన్న ముఖ్యమంత్రి గారు కూడా సూచించడం జరిగింది దానికి ఒక సెక్యూరిటీ విభాగాన్ని ఏ స్థాయిలో ఎలా చేయాలి అనేటువంటిది వివిధ వ్యవస్థలతో మాట్లాడి దానికి ఒక నియమం ఏర్పాటు ఇది రాష్ట్రం అంతా ఒక దేవాదాయ శాఖల కాదు అన్ని శాఖల్లో కూడా ఎన్ఎంఆర్ అనేటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళని క్రమబద్ధీకరించాలి అంటే ప్రభుత్వంలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి వాటిని అనుసరించి ఎలా చేయాలి అనేటువంటి దాని మీద చేయడానికి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది మాకు ఏ ఒక్కరి మీద కక్ష లేదు ఎన్ఎంఆర్లను తొలగించి ఇంకొకరిని తెలుసుకోవాలనే కోరిక ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ఈ ఆలయాలను కనిపెట్టుకొని ఈ ప్రభుత్వాలను కనిపెట్టుకొని పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి సరైన న్యాయం చేయడానికి ప్రభుత్వం విషయంలో స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేయాలి ఈ యొక్క ప్రాంతాలను ఈ ప్రకృతి ఈ దీని మీద ఈ కొండల మీద ఏ మేరకు చేయగలము ఇవన్నీ కూడా అధ్యయనం చేసి ఒక ప్రణాళికను తయారు చేసుకుని మాస్టర్ ప్లాన్ క్రియేట్ అయ్యాక అప్పుడు మాత్రమే ఇక్కడ అదనపు సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది ఇప్పటికే కొన్ని ప్రణాళిక లేకుండా జరిగినటువంటి ప్రయత్నాల వైఫల్యాలను మనం చూసాం మరొకసారి అటువంటి జరగకూడదు అనేది ఇవాళ ముఖ్యమంత్రి పంచగ్రామాల సమస్య పూర్తి అవుతుంది తప్పనిసరిగా దాదాపు పన్నెండు వేల నూట నలభై మందికి ఇండ్లు నిర్మాణం చేసుకున్నారు పంచగ్రామాలు దానికి ప్రత్యామ్నాయంగా ఈ యొక్క ఆలయానికి భూమిని కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది దానికి రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ గారు ప్రతిపాదన ఇచ్చాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో అంగీకరించింది దీన్ని హైకోర్టు యొక్క పర్మిషన్ తీసుకోవాలి మేము పూర్తి వివరాలని హైకోర్టు ముందు పెట్టాం దీనికి ప్రత్యామ్నాయం దేవాలయ ఆస్తులను కూడా పరిరక్షిస్తున్నామని చెప్పాం త్వరలోనే హైకోర్టు నివేదికని వాళ్ళు ఆమోదించి మాకు అనుమతులు ఇస్తారని ఆశిస్తా ఉన్నాం మా అడ్వకేట్ జనరల్ కూడా ఇప్పటికే రెండు సార్లు ప్రస్తావన చేయడం జరిగింది అది వచ్చిన వెంటనే ఈ సింహాచలం ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది మంది కుటుంబీకులకి రాష్ట్ర ప్రభుత్వం ఇది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఇచ్చిన వాగ్దానం ఈ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆలయ యొక్క ఆస్తులను కూడా పరిరక్షిస్తామని చెప్పారు ఇవాళ రాష్ట్రంలో దేవాదాయ శాఖ మరి ఉన్నత ప్రమాణాలను నెలకొల్పడానికి గౌరవనీయులైనటువంటి మా ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారిలో అనేక సూచనలు ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరూ నేను ఆలయాలకి మన పాలక వర్గాలని నియమించడం ప్రారంభమైంది ఒక దీంట్లో మూడు రకాలు ఉన్నాయి కొన్ని పాతిక లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్నది కొన్ని కోటి రూపాయలకన్నా తక్కువ ఆదాయం ఉన్నది కొన్ని ఐదు కోట్లు ఆ తర్వాత ఇంకా ఎక్కువ ఆదాయాలు ఉన్నటువంటి ఆదాయాలు మన రాష్ట్రంలో వీటన్నిటికి కూడా కమిషనర్ ఎండోమెంట్ వారు కొన్ని నియామకం చేస్తే ధార్మిక పరిషత్ కొన్ని నియామకం చేస్తారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కొన్ని నియామకం చేస్తారు ఈ నియామకాల ప్రక్రియ మొదలైంది ఇవాళ ముందు దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారిచ్చే ఆదేశాలు ఏ ఆలయాలకు ఉన్నాయో వాటికి నోటిఫై చేసాం తొందరలోనే పాలక వర్గాలను నియమించడం జరుగుతుంది మిగిలినటువంటి పెద్ద ఆలయాలని ధార్మిక పరిషత్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో నియమింపబడేటువంటి ఆలయాలను కూడా వెంటనే చేయాలనేటువంటిది ఉంది కానీ కొన్ని పాలక వర్గాలు ఇంకా పాత పాలక వర్గాలు ఉన్నాయి వాళ్ళని ఎట్ట నిలువున తొలగించేసి వేరే పాలక వర్గాలను తీసుకురావాలనేది మా అభిమతం కాదు వాళ్ళ సమయం బహుశా ఈ సంవత్సరం చివరి లోపల చాలా ఆలయాలకి వాళ్ళ సమయం పూర్తి అవుతుంది వాళ్ళ సమయం పూర్తి అయిన తర్వాత మేము కూడా పట్ట పాలక వర్గాన్ని వేయడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అలాగే దీప నైవేద్యాలు ఇప్పటికే దాదాపు ఐదు వేల ఆరు వందల ఆలయాలకి పదివేల రూపాయలకు పెంచి చూపదీపిన నైవేద్యాలు ఇస్తున్నాయి అలాగే పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఇప్పటికే దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన